హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు అని మిమ్మల్ని నేను అడగకూడదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ ఏం చేస్తారు, ఎగ్జామ్ ఇంకా వన్ వీక్లో ఉన్నానంగా అందరూ బుక్స్ మీద పడి బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కదా. సో అంతేలేండి, మరి ఆ మాత్రం ప్రాక్టీస్ అన్నా చేయాలి మరి ఎగ్జామ్ రాయాలంటే. కానీ టూ డేస్ నుంచి అందరూ బిజీ బిజీగా ఉండుంటారు. ఎందుకు? మాక్ టెస్టులు రాస్తూ మాక్ టెస్ట్లో క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇదా కాదా అని చెక్ చేసుకుంటూ, అంతేనా? నేనైతే మరీ అండి, నాకు ఏదన్నా ఎగ్జామ్ రాసినప్పుడు అక్కడ ఒక బిట్ కన్ఫ్యూజన్ అయ్యి రైట్ ఆన్సర్ అదా ఇదా అని తెలుసుకోవాలంటే అసలు ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రావటం ఫస్ట్ ఆ బుక్ ఓపెన్ చేయాలి, లేదా ఫోన్లో అన్న ఆన్సర్ ఏంటో తెలుసుకోవాలి. అది తెలుసుకున్నదాకా అసలు నా మనసు ప్రశాంతంగానే ఉండదు. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది? నాకైతే మరీ అండి ఈ విషయంలో నేనైతే మరి ఎగ్జామ్ రాసి నాకు ఎగ్జామ్ రాసి బయటికి వచ్చిన వెంటనే కీ పేపర్ ఉండాలి, ఆ విధంగా అనమాట, అంత ఇదిగా ఉంటాను నేనైతే. సో ఈరోజు మనం ఆన్లైన్లో మాక్ టెస్ట్లోని సైకాలజీ బిట్స్కి అయితే ఆన్సర్ చూద్దాము. మీరు ఎంతమంది మన వీడియోస్ చూస్తున్నారో లైక్ కొట్టండి, మన వీడియోస్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము.
పర్యావలోచనాన్ని ఒక సాధనంగా ఉపయోగించుకునే పరిశోధనా పద్ధతి ప్రయోగాత్మక పద్ధతి అండి. ఈ పద్ధతులు అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, సిపియు అనగా సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్. సిపియు అనగా central processing unit. Next question, Gardner ప్రకారం బహుళ ప్రజ్ఞల సంఖ్య. గార్డినర్ ప్రకారం బహుళ ప్రజ్ఞల సంఖ్య ఎనిమిది అండి. ఇది నాకు ఆల్రెడీ టెట్లో వచ్చిందనమాట, లాస్ట్ టెట్లో. స్కీమాటా అనగా స్కీమాటా అనగా సంజ్ఞానాత్మక నిర్మాణాలు. ఇవన్నీ వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్, ఎవరు మిస్ చేయొద్దు. కింది వానిలో ఏ బోధనా పద్ధతి ప్రాథమిక స్థాయి విద్యార్థులకు సరికాదు? క్వశ్చన్ చూశారు కదా, సరికాదు. అప్పుడు మనం ఉపన్యాస పద్ధతి ఆప్షన్ పెట్టాలి. క్వశ్చన్లు చదవాల్సిన జాగ్రత్తగా ఇదే అనమాట, సరికాదా సరైనదా అని. నెక్స్ట్ క్వశ్చన్, సృజనాత్మక ఆలోచనలకు ప్రాధాన్యం ఇచ్చే అభ్యసన సిద్ధాంతం అంతర్దృష్టి అభ్యసనం. ఈ అభ్యసన సిద్ధాంతాలు అయితే చెప్పలేను, మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ బిట్ వస్తుంది. ఈ క్రోమోజోమ్ జత వల్ల శిశువు లింగం నిర్ణయమగును. ఈ క్రోమోజోమ్ జత వల్ల శిశువు లింగం అంటే ఇరవై మూడు, ఇరవై మూడవ జత, ఇరవై రెండు వరకు సేమ్ ఉంటాయి. ఈ ఇరవై మూడో జత వల్ల లింగం నిర్ధారించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తేజ ఎటువంటి శిక్షణ లేకుండానే చక్కగా పాటలు పాడుతుంది. దీనికి కారణం సహజ సామర్థ్యం. ఎలాంటి ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వట్లేదండి, ఓన్గానే. సో అది సహజ సామర్థ్యం. బాల్యంలో పిల్లల మనస్సు ఏమీ రాయని నల్లబల్ల లాంటిది అని ప్రస్తావించినది జాన్ లాక్. ఈ డెఫినేషన్స్ కూడా ఇంపార్టెంటే. A mind that found itself అనే గ్రంథాన్ని రాసినది. A mind that found itself అనే గ్రంథాన్ని క్లిఫర్డ్ బీర్స్. చూశారు కదా, బుక్ కానీ నిర్వచనాలు కానీ very very most important. Next question, మూడు లేదా నాలుగు సంవత్సరాల వయస్సు గల పిల్లలు ఆడే ఆట సంసర్గ క్రీడ.
చర్యాత్మక పరిశోధనా భావనను ప్రస్తావించిన శాస్త్రవేత్త స్టీఫెన్ కోరే. చర్యాత్మక పరిశోధన స్టీఫెన్ కోరే. పది సంవత్సరాల పిల్లవాడు మధ్యలో బడి మానేశాడు. విద్యా హక్కు చట్ట ప్రకారం అతనిని నమోదు చేయవలసిన తరగతి ఐదవ తరగతి అండి. టెన్ ఇయర్స్ కదా, సో ఫిఫ్త్ క్లాస్లో ఉండాలి ఆ పిల్లవాడు. నెక్స్ట్, ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతం. ఇవాన్ పావ్లోవ్ సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అందరు బాగా చదవండి. ఉపాధ్యాయుల్లో విద్యార్థులకు నచ్చే లక్షణం స్నేహభావం. వారితో మనం ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు మన ఫేవరెట్ టీచర్ అవుతాం, అవునా? నెక్స్ట్, పిల్లలు సంఖ్య, కాలం, నైతికత మొదలైన భావనలు ఏర్పరచుకునే విధానాన్ని పరిశోధించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త జీన్ పియాజే. వాళ్ళకి నెంబర్స్ కానీ టైం కానీ నైతికత ఇవన్నీ జీన్ పియాజే. ఉపాధ్యాయులు ఉన్నత అంచనాలతో విద్యార్థుల పనితీరును మెరుగుపరచడాన్ని ఇలా అంటారు: పిగ్మేలియన్ ఫలితం. పిగ్మేలియన్ ఫలితం. కింది వానిలో జీవ సంబంధ వైయక్తిక భేదం కానిది జ్ఞానేంద్రియాలు. చూసారా, కానిది, ఇదే ఇంపార్టెంట్ ఈ ఎగ్జామ్లో. భారత ప్రభుత్వం పోక్సో యాక్ట్ను ప్రవేశపెట్టిన సంవత్సరం రెండు వేల పన్నెండు. కింది వానిలో అభ్యసన లక్షణం కానిది సంకుచితమైనది. చూస్తున్నారా ఎన్ని బిట్స్ వస్తున్నాయో. అభ్యసన లక్షణం కానిది వ్యక్తిలో స్త్రీ పురుష పాత్రోచిత లక్షణాల వికాసానికి సంబంధించినది కౌమార వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియలో ఇమిడి ఉన్న అభ్యసనం పరిశీలన అభ్యసనం. వ్యక్తి పూజ పరిశీలన అభ్యసనం. థార్న్డైక్ ప్రకారం చిత్రాలను మాటలను అర్థం చేసుకుని చెప్పడానికి అవసరమయ్యే శక్తి అమూర్త ప్రజ్ఞ. చిత్రాలు మాటలు అమూర్త ప్రజ్ఞ. కింది వానిలో క్లినికల్ పద్ధతి వ్యక్తి అధ్యయన పద్ధతి, దీన్నే కేస్ స్టడీ అని కూడా అంటారు. చూసారా ఇంగ్లీషు తెలుగులో ఎట్లా అడుగుతున్నారు. సాంఘిక అభ్యసనం ఒక ప్రక్రియ అని భావించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త బండూరా. ఇది నాకు వచ్చిన బిట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అయితే ఇదైతే. సాంఘిక అభ్యసనం ఒక ప్రక్రియ అనేది బండూరా. సామాజికీకరణానికి సంబంధం లేనిది ఆరోగ్య సూత్రాలను పాటించడం. చూసారా సంబంధం ఉన్నదా లేనిదా అవి బాగా మీరు వాటి మీద ఫోకస్ పెట్టాలి ముందు. బాహ్య ప్రేరణలను గ్రహించడానికి వీలుగా జ్ఞానేంద్రియాల వికాసం జరిగే దశ శైశవ దశ. బాహ్య ప్రేరణలను గ్రహించడానికి వీలుగా జ్ఞానేంద్రియ వికాసం శైశవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో ఐసిటి టూల్ కానిది చార్ట్ అనమాట. ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ ట్రాన్స్ఫర్మేషన్ చేసేది కానిది చార్టు, మిగతా అన్ని చేస్తాయి. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క chairperson doctor K Kasturi Rangan.
ఎన్ఈపి చైర్పర్సన్ ఎవరు? కస్తూరి రంగన్. ఈ పరిశోధన వలన ఒక చరరాశి ప్రవర్తనను తీసుకొని రెండవ రాశి ప్రవర్తన అంచనా వేయొచ్చు. సహసంబంధం అక్కడే అర్థమైపోతుంది క్వశ్చన్ చదవగానే మనకి. ఒక చరరాశి రెండో చరరాశి అంటే సహసంబంధం. ఓకేనా?
సో చూశారు కదా ఇప్పటివరకు సైకాలజీ బిట్స్ని. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు ఎగ్జామ్లో బిట్ ఆన్సర్ రైట్ అన్న పెట్టండి, రాంగ్ అన్న పెట్టండి, అది పక్కన పెడితే క్వశ్చన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా చదవాలండి. ఈ విషయం మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి ఆ హడావిడిలో ఎగ్జామ్ కున్న టెన్షన్లో క్వశ్చన్ క్లారిటీగా చదవమన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ సైకాలజీని చూసుకుంటే ఎన్ని బిట్స్ వచ్చాయి, దానికి సంబంధించినది కానిది, లేకపోతే సరైనది ఏదో, లేకపోతే సరికానిది. సో ఆ చివరున్న పాయింట్ క్వశ్చన్ మీరు క్లారిటీగా చదవాలి, అప్పుడే మీరు రైట్ ఆన్సర్ పెట్టగలుగుతారు. ఫర్ సపోజ్ ఇందా చూసారు కదా, ఐసీటీ లక్షణం కానిది అన్నారు అనుకోండి, లేకపోతే ఐసీటీకి సంబంధించింది కానిది, మీరేంటి ఐసీటీసీ సంబంధి ఫస్ట్ యూట్యూబ్ కనపడింది, ఓకే ఫస్ట్ ఆప్షన్ పెట్టేస్తాం, క్వశ్చన్ మొత్తం చదవము. కానీ మొత్తం క్లియర్గా చదివితేనే అప్పుడే మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టగలుగుతారు. ఓకేనా? ఈ విషయం చెప్పాలనే నేనైతే ఈ వీడియో చేశాను అనమాట. ఈ సబ్జెక్టే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ క్లారిటీగా చదవండి, ఆప్షన్ తర్వాత ఆలోచిద్దరు. కానీ టెన్షన్ పడిపోయి హైరానా పడిపోయి ఫస్ట్ రెండు పదాలు చూసి ఆన్సర్లో రెండు ఫస్ట్ రాంగ్ ఆన్సరే ఉండిద్ది మనకి. మన దరిద్రం ఏంటంటే రాంగ్ ఆన్సరే మన ఫస్ట్ మన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అక్కడేమో దానికి సంబంధం లేనిది అని అడుగుతాడు, ఇక్కడేమో సంబంధించింది ఫస్ట్ ఆప్షన్లోనే ఇస్తాడు. ఇక మనం ఉన్న టెన్షన్గా ఫస్ట్ గబగబ చదివేసి ఎందుకు టైం సేవ్ చేయాలన్న ఆత్రంతో గబగబ క్వశ్చన్ చదివేస్తాం, ఫస్ట్ ఆప్షన్ పెట్టేస్తాం. తీరా ఇంటికి వచ్చినాక అయ్యో రామా నేను రాంగ్ ఆన్సర్ పెట్టానే, చూసుకోలేదు అని బాధపడతాం. ఇలాంటివి నాకైతే చాలా జరిగాయి. అంటే మెయిన్ ఎగ్జామ్లో కాదండి, అంతకుముందు రాసినప్పుడు ప్రాక్టికల్ ఇలానే మోడల్ టెస్ట్లో రాసినప్పుడు దాని నుంచే గుణపాఠం నేర్చుకుని క్వశ్చన్ బాగా చదవడం నేర్చుకున్నాను. సో నేను మీకు కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.